ఎంతటి డేంజరస్ బ్రెయిన్ ట్యూమర్ వ్యాధి ఉన్నవారైనా సరే ఈ ఒక్క కషాయాన్ని వారానికి 2 సార్లు చొప్పున ఉదయం సాయంత్రం ఖాళీ కడుపున త్రాగడం వలన తేనె వేసుకొని బ్రెయిన్ ట్యూమర్ వ్యాధి పూర్తిగా నయమైపోతుందని నేను చెప్పను, కానీ ఆ నొప్పి నుంచి కాస్త ఉపశమనం పొందవచ్చు. ఎందుకంటే బ్రెయిన్ ట్యూమర్ వ్యాధి ఎంత డేంజరో మనందరికీ తెలిసినది. బ్రెయిన్ ట్యూమర్ ఉన్నవారు తలనొప్పి భరించడం చాలా చాలా కష్టం. అది చాలా ప్రమాదకరమైన వ్యాధి. ఈ కషాయాన్ని తయారు చేయడం కోసం మనం తీసుకోబోయే ఆకులు మీ అందరికీ సుపరిచితమే. మనం సరిగ్గా గమనించం కానీ ప్రకృతి మాత మనకి పచ్చటి మొక్కల రూపంలో ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలనైతే పరిచయం చేస్తుంది. మనం కషాయాన్ని తయారు చేయడం కోసం తీసుకునే ఆకులు దేవదారు ఆకులు. ఇవి భాద్రపద మాసంలో పువ్వులు ఎక్కువగా పూస్తాయి. ఈ దేవదారు మొక్కలు అందరికీ అందుబాటులోనే ఉంటాయి. కొన్ని దేవదారు ఆకులు కాయలను తీసుకొని శుభ్రంగా కడిగి కాయలను ఒలుచుకొని గింజలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మట్టి బాండి పెట్టుకొని, గుర్తుంచుకోండి మట్టి బాండి మాత్రమే పెట్టుకోవాలి. అందులో ఒక గ్లాసుడు వాటర్ వేసి దేవదారు ఆకులు గింజలను వేసి ఒక 2 నిమిషాల పాటు మరిగించి అందులోనే చిటికెడంత పసుపును కూడా వేసి మరొక 2 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇలా వాటర్లో ఈ ఆకులు ఉడకడం వలన బ్రెయిన్ ట్యూమర్ వ్యాధి ఉన్నవారు ఆ వ్యాధిని పోరాడే ఇమ్యూనిటీ పవర్ని అందజేస్తుంది. వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయడం మర్చిపో.